హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మరొక డైలీ రొటీన్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. మార్నింగ్ సిక్స్ అవుతుందండి. మార్నింగ్ లేచిన వెంటనే నేను ఇక్కడ ఒక గ్లాస్ హాట్ వాటర్ అయితే తాగాను. ఇంకా పిల్లల స్కూల్ బాక్స్లోకి అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి నేను ఇక్కడ కర్ణాటక స్టైల్లో టమాటా బాత్ ప్రిపేర్ చేస్తున్నాను. దీన్ని మనం టమాటా పులావ్ అని కూడా అనొచ్చు. దీనికోసం నేను ఇక్కడ ఒక మసాలా ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ మసాలా వల్లే టమాటా బాత్కి మంచి ఫ్లేవరు, టేస్ట్ అనేది ఉంటుంది. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం చెక్క, లవంగం, అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర, అలాగే ఇందులో కారానికి సరిపడా పచ్చిమిర్చి ఒక ఐదు నుంచి ఆరు పచ్చిమిరపకాయలు, అలాగే ఒక హాఫ్ కప్ కొబ్బరి కొబ్బరి ముక్కలుగా కట్ చేసుకుని ఈ విధంగా వేసుకుని ఇందులో తగినంత వాటర్ వేసి మెత్తగా ఈ మసాలాని మనం గ్రైండ్ చేసుకోవాలి. మా కాలనీ మొత్తం ఫుల్ గ్రీనరీ ఉంటుంది కదండి. మార్నింగ్ టైంలో బాల్కనీలోకి వస్తే సో చాలా ప్లెజెంట్గా ఉంటుందన్నమాట. ఆ పక్షుల అరుపులు ఇవన్నీ వినిపిస్తూ చాలా బాగుంటుంది. ఇంకెక్కడ సాహితీ, సాత్విక్ ఇద్దరు నిద్రలేచారు.
రెండు బ్రష్ చేసే.
ఈ చలి ఇదంతా కూడా ఎప్పుడు తగ్గుతుందా అని చూస్తున్నానండి. చలి తగ్గితే ఇంకా వాకింగ్ అవి స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. ఇప్పుడు పర్వాలేదండి, చలి చాలా వరకు తగ్గింది. ఇంకా నెక్స్ట్ మంత్ అయితే పూర్తిగా తగ్గుతుంది అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ మంత్ నుంచి వాకింగ్ అవి స్టార్ట్ చేయాలి. ఇంక ఇక్కడ మసాలా పేస్ట్ అయితే ఈ విధంగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ టమాటా బాత్ ప్రిపేర్ చేయడం కోసం నేను ఇక్కడ ఆనియన్స్ అలాగే ఒక నాలుగు టమాటాలని ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. చెప్పాను కదండి, ఇది టమాటా బాత్ కాబట్టి టమాటాలు ఎక్కువగా పడతాయి. మీరు ఈ టమాటాస్ని మనం మసాలా గ్రైండ్ చేసుకున్నాం కదండి, అందులోనే వేసి గ్రైండ్ చేసేసుకోవచ్చు. అలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే నేను ఒక కప్పు పచ్చి బఠానీ కూడా తీసుకున్నాను. ఇందులో ఇంకా మీకు కావాలంటే మీ దగ్గర అవైలబుల్ ఉన్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చండి. సో కర్ణాటకలో అయితే ఇందులో కందిగింజలు వస్తాయి కదండి, వాటిని అవరేకాలు అంటారు కర్ణాటకలో, అవి వేస్తారనమాట. ఏ బాతు ప్రిపేర్ చేసినా సరే వాటిల్లో అవరేకాలు వేసి చేస్తే టేస్ట్ అద్దరిపోతుంది. అవి ఇక్కడ మాకు దొరకవు, ఆంధ్రాలో కూడా నాకు తెలిసి దొరకవండి. కొన్ని ఏరియాల్లో దొరుకుతాయి కానీ కొన్ని ఏరియాల్లో దొరకవు. అవి కంది గింజలు అనమాట. సో వాటితో సాంబార్ ప్రిపేర్ చేసుకుంటారు, పప్పు ప్రిపేర్ చేస్తారు. ఇటువంటి రైస్ ఐటమ్స్లో వాటిలో వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో అవరేకాలు మీలో ఎంతమందికి తెలుసు కింద కామెంట్ చేయండి. ఇంకెక్కడ నేను స్టవ్ పై కుక్కర్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర వేసానండి. మసాలా దినుసులు కానీ ఏవి వేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ మసాలా పేస్ట్ ప్రిపేర్ చేస్తున్నప్పుడు వేసాను కదా, సో అందుకని ఇంట్లో ఇంకేమీ వేయలేదన్నమాట. కొంచెం జీలకర్ర వేసి ఫ్రై అయిన తర్వాత అందులో ఒక రెండు ఆనియన్స్ని చిరుకులుగా కట్ చేశాను. ఇంకా ఆనియన్స్ వేసి వాటిని కూడా కొంచెం మగ్గించుకున్న తర్వాత టమాటో కూడా వేసుకున్నాను. టమాటో కూడా కొంచెం మెత్తబడిన తర్వాత ఇందులో పచ్చి బఠానీ వేసుకోవాలి. వింటర్లో ఇక్కడ పచ్చి బఠానీ బాగా దొరుకుతుందండి, ఇప్పుడు సీజన్ కదా. కేజీ ట్వంటీ రూపీస్కి, ఒక్కొక్కసారి టెన్ రూపీస్కి కూడా ఇస్తూ ఉంటారు. ఇంకా నేను ఎక్కువ మొత్తంలో తెచ్చుకుని వింటర్లో ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటానండి. ఇంకా అన్ని వంటల్లో ఈ విధంగా వేసుకుంటూ ఉంటానన్నమాట. పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. ఇంక ఈ విధంగా రైస్ ఐటమ్స్ ఏమైనా ప్రిపేర్ చేస్తున్నప్పుడు కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే వేసి ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇంక ఇక్కడ పచ్చి బఠానీ వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసి సో ఒక్కసారి కలుపుకోండి. ఇంకా ఇందులో మీరు ఏమైనా మసాలాలు యాడ్ చేసుకోవాలి అనుకుంటే కనుక వేసుకోవచ్చు. నేను మసాలాలో ఇందాక ధనియాలు వేయడం మర్చిపోయాను కదండి, అందుకని ఇక్కడ ధనియాల పొడి అయితే వేసుకున్నాను కొంచెం. మీరు కావాలంటే కొంచెం గరం మసాలా కూడా వేసుకోవచ్చు. నేను గరం మసాలా కానీ ఎటువంటి మసాలాలు ఇంకా యాడ్ చేయట్లేదండి, ఎందుకంటే మసాలా పేస్ట్ ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా, సో అందుకని ఇంకా ఎటువంటి పౌడర్స్ ఏమీ పెద్దగా ఏమీ యూస్ చేయట్లేదు. ధనియాల పొడి వేసుకున్న తర్వాత ఈ విధంగా ఒక్కసారి కలిపేసి ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న సో మసాలా పేస్ట్ అయితే వేస్తున్నాను. ఇందులో మనం వేసుకున్నవన్నీ కూడా పచ్చిగానే వేసుకున్నాం కదండి. కొబ్బరి కానీ కొత్తిమీర ఇవన్నీ కూడా కొంచెం పచ్చిగానే ఉన్నాయి కదా, అందుకని మసాలా పేస్ట్ వేసిన తర్వాత ఈ ఆయిల్లో బాగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఆ మసాలా ఉండే మసాలాలో ఉండే పచ్చి వాసన మొత్తం పోయే వరకు ఈ విధంగా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా ఆయిల్లో ఫ్రై అవుతున్నప్పుడే మంచి ఫ్లేవరు, స్మెల్ వస్తాయండి. సో చాలా బాగుంటుంది. నా నాకు ఇటువంటి రైస్ ఐటమ్స్ అంటే చాలా ఇష్టం. సాహితీ, సాత్విక్ ఇద్దరికి కూడా కర్ణాటకలో ఎక్కువగా రైస్ ఐటమ్స్ ప్రిపేర్ చేసుకుంటారండి. ఆఫ్టర్నూన్ లంచ్లోకి కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ కానీ ఎక్కువగా ఇటువంటి బాత్ ఐటమ్స్ అనమాట. టమాటా బాత్ అని, లేదంటే అవరేకాల్ బాత్, అలాగే ఆకుకూరలతో కూడా అక్కడ రైస్ ఐటమ్స్ ఎక్కువగా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారండి. మెంతే బాత్, పాలక్ బాత్ అని ఇదే విధంగా మసాలా అవి ప్రిపేర్ చేసి చేస్తూ ఉంటారు. సో టేస్ట్ చాలా బాగుంటాయి. నేను చాలా వరకు రైస్ ఐటమ్స్ ఇవన్నీ కూడా కర్ణాటకలో ఉన్నప్పుడే నేర్చుకున్నాను. ఇంకా మసాలా బాగా ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ అన్ అవర్ ముందే నేను బియ్యాన్ని నానబెట్టుకున్నానండి. వాటర్తో నీట్గా క్లీన్ చేసేసి వాటర్ వేసి నానబెట్టుకుని ఉంచుకున్నాను. నార్మల్గా ఇంట్లో రైస్ వండుకోవడానికి ఉపయోగించే రైసే యూస్ చేస్తున్నాను. మీరు కావాలంటే బాస్మతి రైస్తో కూడా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. రైస్ వేసుకున్న తర్వాత ఈ విధంగా ఒక్కసారి కలిపేసి ఇందులో మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను నార్మల్ రైస్ తీసుకున్నాను కాబట్టి గ్లాసుకి గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. అదే బాస్మతి రైస్ అయితే కనుక ఒక గ్లాసు రైస్కి one and half glass water add చేసుకోవాలి. సో కొంతమంది ఇది కొంచెం ముద్దగా ఉంటే ఇష్టపడతారు కదండి, అటువంటి వారు వాటర్ కొంచెం ఒక హాఫ్ గ్లాస్ లేదంటే ఒక గ్లాస్ ఎక్స్ట్రా అయితే యాడ్ చేసుకోండి. ఇటువంటి బాత్ ఐటమ్స్ కొంతమంది పొడి పొడిగా కాకుండా కొంచెం ముద్దగా ఉంటే ఇష్టపడతారనమాట. కర్ణాటకలో కూడా ఇటువంటి రైస్ ఐటమ్స్ కొంచెం ముద్దగానే ప్రిపేర్ చేస్తారండి. పొడి పొడిగా ఉండేలాగా కాకుండా కొంచెం వాటర్ అవి ఎక్కువ యాడ్ చేస్తారనమాట. అలా ఇష్టపడితే కనుక వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోండి. వాటర్ వేసుకున్న తర్వాత ఒక్కసారి చెక్ చేసుకోండి, ఉప్పు అవి సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. సరిపోకపోతే కనుక యాడ్ చేసుకుని కుక్కర్ విజిల్ పెట్టేసి ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు ఉంచుకుంటే టమాటా బాత్ రెడీ అవుతుంది. మనం మసాలా గ్రైండ్ చేసుకుంటున్నప్పుడే టమాటాలు కూడా వేసి గ్రైండ్ చేసుకుంటే అదొక ఫ్లేవర్ ఉంటుందండి. రైస్ కొంచెం ముద్దుగా అయినట్టు బాగుంటుంది. సో లేదంటే ఈ విధంగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఎలాగైనా సరే టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. సో తప్పకుండా ఈ రైస్ ఐటమ్ని ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కింద కామెంట్ చేసి చెప్పడం మర్చిపోవద్దు. ఇంకా వేడివేడిగా ఇక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరు తింటున్నారు. వాళ్ళిద్దరికి ఆల్రెడీ ఆమ్లెట్ వేసిచ్చాను. ఆమ్లెట్ తిన్న తర్వాత కొంచెం ఈ రైస్ కూడా తింటున్నారనమాట. ఇటువంటి రైస్ ఐటమ్స్ అంటే సాహితీ సాత్విక్ ఇద్దరికి చాలా ఇష్టం. సో వారానికి ఒకటి రెండు సార్లు అయినా సరే ఇటువంటి రైస్ ఐటమ్స్ అవి ప్రిపేర్ చేస్తూ ఉంటాను. నేను ఇంట్లో ఇటువంటి రైస్ ఐటమ్స్ ప్రిపేర్ చేసినప్పుడు ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి స్పెషల్గా ఏమీ ప్రిపేర్ చేయని అవసరం లేదండి. ఇంకా ఆఫ్టర్నూన్ కూడా సాహితీ సాత్విక్ ఇద్దరు ఇదే తినేస్తారు. కర్ణాటకలో ఇటువంటి రైస్ ఐటమ్స్ ప్రిపేర్ చేసుకున్నప్పుడు అందులోకి కొబ్బరి చట్నీ ప్రిపేర్ చేసుకుంటారండి. సో కొబ్బరి చట్నీ కాంబినేషన్లో తింటారనమాట, చాలా బాగుంటుంది. సో నేను కూడా ఒక్కొక్కసారి ప్రిపేర్ చేస్తాను, కానీ ఇంకా ఇప్పుడైతే ఎటువంటి చట్నీలు ఏమీ ప్రిపేర్ చేయలేదండి. ఇంకా వాళ్ళకి బాక్స్లో కొంచెం టమాటా బాత్ పెట్టేసి ఒక చిన్న బాక్స్లో పెరుగు కూడా వేసి ఇచ్చాను, పెరుగు వేసుకుని తింటారు. ఇంకెక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్కి రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నారు.
బాయ్ తల్లి.
ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరికి ఫైనల్ ఎగ్జామ్స్కి ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేశారండి. వీళ్ళకి అన్ని సబ్జెక్ట్స్ ఆల్మోస్ట్ లెసన్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. ఇంకా మండే నుంచి యూనిట్ టెస్ట్లు స్టార్ట్ చేస్తారండి. ఇంకా ప్రతిరోజు ఏదో ఒక టెస్ట్ ఉంటుందన్నమాట. ఫస్ట్ లెసన్ నుంచి ఇంకా అన్ని లెసన్స్ రివిజన్స్ స్టార్ట్ చేసి ఇంకా ప్రతిరోజు టెస్ట్లు అవి పెడుతూ ఉంటారు మార్చ్ ఫస్ట్ వరకు. ఇంకా మార్చ్ ఫస్ట్ నుంచి వాళ్ళకి ఫైనల్ ఎగ్జామ్స్. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను ఇక్కడ టీ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఎందుకో మార్నింగ్ టైంలో కొంచెం హెడేక్గా ఉన్నట్టు అలా అనిపిస్తుంది చలి వల్ల. సో అందుకని ఇంకా అల్లం వేసుకుని ఒక మంచి స్ట్రాంగ్గా టీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. నేను టీ కాఫీలు పెద్దగా తాగనండి. ఎప్పుడైనా తాగాలనిపిస్తే కాఫీ తాగుతాను, కానీ
టీ చాలా తక్కువ తాగుతాను. కానీ ఇంకా వింటర్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి.
టీ కూడా ఎక్కువగా అలవాటు చేసేసుకున్నానండి. ఇంకా హెడేక్గా అనిపించిన వెంటనే టీ పెట్టుకుని తాగడం ఇలా అలవాటు అయిపోయింది. ఇంకా టీ తాగడం ఇవన్నీ కూడా తగ్గించేయాలి.
ఇంక ఇక్కడ అర్జున్ పూజ చేసుకున్నారు. ఆయన మార్నింగ్ స్నానం చేసిన వెంటనే దేవుని దగ్గర ఈ విధంగా దీపం పెట్టుకుంటారండి. నా పనులన్నీ కూడా కంప్లీట్ అయ్యి నేను స్నానం చేసి పూజ చేసుకోవడానికి కొంచెం లేట్ అవుతుంది కదా, ఇంకా మార్నింగ్ టైంలో ఆయన పూజ చేసేసుకుంటారు. ఇంకా నేను తర్వాత ఫ్రెష్ అయిన తర్వాత నేను కూడా నమస్కారం చేసుకుంటాను. నేను ఇంక ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఆల్మోస్ట్ మానేశానండి. మానేశాను అంటే ఇడ్లీలు దోశలు లాంటివి ఏమీ పెద్దగా తినట్లేదు. మార్నింగ్ టైంలో ఫ్రూట్స్ లేదంటే స్మూతీస్ లాంటివి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఊరు నుంచి వచ్చిన తర్వాత చాలా వెయిట్ గెయిన్ అయ్యాను అని అనిపించిందండి. ఇంకా ఊరు నుంచి వచ్చిన నెక్స్ట్ డే నుంచే నా డైట్ మొత్తం మార్చేశాను అనమాట. టైంకి తింటున్నాను, హెల్తీగా కూడా తింటున్నాను. ఇంక ఈరోజు మార్నింగ్ నుంచి అయితే బ్రేక్ఫాస్ట్ ఏమీ చేయలేదండి. ఇప్పుడు టైం లెవెన్ థర్టీ ట్వెల్వ్ ఆ టైం అవుతుందన్నమాట. ఇంకా ఆ టైంలో నేను డైరెక్ట్ లంచ్ చేసేస్తున్నాను. మార్నింగ్ టమాటా బాత్ ప్రిపేర్ చేశాను కదండి, సో అదే తిన్నాను. ఇంకా నేను మార్నింగ్ లేచిన వెంటనే వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసుకుంటానండి. నా పని అంతా కంప్లీట్ అయ్యేసరికి వాషింగ్ కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇంకా ఆ బట్టలన్నీ తీసుకొచ్చి పైన వేస్తున్నాను. ఈ వ్లాగ్ మౌని అమావాస్య రోజు వ్లాగ్ అండి. మౌని అమావాస్య ఇక్కడ చాలా ప్రత్యేకమైన రోజు అనమాట. చాలామంది టెంపుల్స్లో పూజలు అవి చేయించుకుంటూ ఉంటారు. ఇంకా ఇంకిప్పుడు కుంభమేళా జరుగుతుంది కదండి ప్రయాగ్రాజ్లో. కుంభమేళాలో వచ్చే అమావాస్య చాలా చాలా ప్రత్యేకమైన అమావాస్య అంటండి. ఇంకా అమృత స్నానాలు చేయడానికి కోట్ల మంది భక్తులు వస్తారు అని ముందే అంచనా ఉందంట. సో అయినా సరే తొక్కిసలాట జరిగి ప్రయాగ్రాజ్లో చాలామంది ప్రాణాలు కో కోల్పోయారు కదండి. ఇంకా ఆ రోజు ఆఫ్టర్నూన్ నేను ఫోన్లో చూశాను అనమాట. చాలా బాధ అనిపించింది. మేము ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో కానీ సెకండ్ వీక్లో కానీ టికెట్స్ అవి చూసుకుని వెళ్దాం అని అనుకున్నామండి. ఇంకా ఇలా జరిగింది కదా, ఇప్పుడు వెళ్ళడానికి భయం వేస్తుందనమాట. మనం ఎప్పుడు వెళ్ళినా సరే క్రౌడ్ అయితే అలాగే ఉంటుందండి. సో అంత క్రౌడ్లోకి పిల్లల్ని తీసుకుని వెళ్ళడం అంటే కొంచెం భయమే కదండి. సో అందుకని ఇంక ఇప్పుడైతే వెళ్ళాలి అని అనుకోవట్లేదు. ప్రయాగరాజ్ మీకు దగ్గరే కదండి అని అడుగుతున్నారు. దగ్గరేనండి, అంటే ఒక నైట్ జర్నీ ఉంటుందన్నమాట. మేము కాశీ వెళ్ళినప్పుడు నైట్ లెవెన్ థర్టీకి ట్రైన్ ఎక్కాము కదండి. సో అదే ట్రైన్ ఎక్కాలి. నైట్ లెవెన్ థర్టీకి ఎక్కితే next day morning nine thirty ఆ టైంకి ప్రయాగరాజ్లో దిగుతాం అన్నమాట. సో దగ్గరే అయినా సరే మాకైతే టికెట్స్ లేవండి. ఒకవేళ టికెట్స్ దొరికినా సరే పిల్లలతో అంత క్రౌడ్లోకి వెళ్ళడం ఎందుకులే అని అనిపిస్తుంది. ఫిబ్రవరి ట్వంటీ సిక్స్ వరకు కుంభమేళా జరుగుతుంది కదండి. ఇంకా చూడాలి వెళ్ళాలా లేదా అనేది. ఇంకెక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత భోజనాలు చేసేసి కొంతసేపు కింద పార్కులోకి వెళ్ళి ఆడుకుంటారండి, లేదంటే టీవీ చూస్తారు. ఇంకా తర్వాత వాళ్ళ హోంవర్క్స్ ఏమైనా ఉంటే కనుక ఈ విధంగా కూర్చుని చేసుకుంటారు. ఇంకా ఈవినింగ్ టైంలో నేను వాళ్ళిద్దరి కోసం రాగి ఓట్స్ జావ ప్రిపేర్ చేస్తున్నాను. ఇది నేను మార్నింగ్ టైంలోనే ప్రిపేర్ చేసేస్తానండి. ఇప్పుడు చలిగా ఉంటుంది కదా, ఇంకా మార్నింగ్ లేవడం అవి కష్టం అవుతుంది కదండి. అందుకని మార్నింగ్ టైంలో వాళ్ళకి ఈ జావ అయితే ప్రిపేర్ చేయలేకపోతున్నాను. ఆమ్లెట్ తినేసి ఇంకా ఏదైనా టిఫిన్ ఉంటే కనుక టిఫిన్ తినేసి వెళ్తున్నారు. ఎగ్ బాయిల్ చేసిస్తే తినరండి సరిగ్గా, అదే ఆమ్లెట్ వేసేస్తే తినేస్తారనమాట. సో అందుకని మార్నింగ్ టైంలో ఇద్దరికి ఆమ్లెట్లు వేసిస్తున్నాను. ఇంక ఇప్పుడు జావ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. రాగి ఓట్స్ జావ అండి. మన ఛానల్లో టూ త్రీ టైమ్స్ నేను ఈ జావ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూపించాను. ఫస్ట్ పాలల్లో ఒక గుప్పెడు ఓట్స్ వేసుకుని అవి మరుగుతున్నప్పుడు, అంటే ఓట్స్ ఉడుకు ఉడికిన తర్వాత రాగి పిండి వాటర్లో మిక్స్ చేసుకుని ఇందులో వేసి ఈ విధంగా కలిపేయాలి. చిక్కటి పాలతో కాకుండా కొంచెం పల్చని పాలు తీసుకుని ఈ జావ ప్రిపేర్ చేసుకుంటే కనుక బాగుంటుందండి. చిక్కటి పాలైతే కనుక కొంచెం థిక్గా అయిపోయినట్టు టేస్ట్ అంత బాగోదు. అందుకని పల్చటి పాలతో ఈ జావ ప్రిపేర్ చేసుకోండి. సో రాగి పిండి వేసుకున్న తర్వాత ఈ విధంగా పొంగు వచ్చిన తర్వాత ఇందులో లాస్ట్లో మీరు బెల్లం పొడి కానీ, లేదంటే హనీ కానీ, లేదంటే పంచదార కానీ వేసుకోవచ్చు. సో పంచదార హెల్త్కి హెల్త్కి మంచిది కాదు కాబట్టి నేను ఎక్కువగా ఇది కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత అందులో హనీ మిక్స్ చేస్తూ ఉంటాను, లేదంటే బెల్లం పొడి వేస్తూ ఉంటాను. ఇందులోనే మీరు కావాలంటే డ్రై ఫ్రూట్స్ పౌడర్ ఉంటే కనుక డ్రై ఫ్రూట్స్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. సాహితీ సాత్విక్ చిన్నప్పుడు వాళ్ళు మంత్స్ బేబీస్గా ఉన్నప్పటి నుంచి ఈ జావ నేను వాళ్ళకి అలవాటు చేశానండి. సో అప్పుడైతే ఎక్కువగా డ్రై ఫ్రూట్స్ పౌడరు, ఖర్జూరం పౌడర్ ఇలా వేసి ఇచ్చేదాన్ని. ఇంక ఇప్పుడైతే బెల్లం పొడి అవన్నీ కూడా వేసిస్తున్నాను. ఈ ఓట్స్ రాగి జావా పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా చాలా హెల్దీ, చాలా ఫిల్లింగ్గా ఉంటుంది. పిల్లలకి చిన్నప్పటి నుంచే ఇటువంటి ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా మనం అలవాటు చేయాలండి. మధ్యలో నుంచి ఇస్తే అస్సలు తాగరు. కొంచెం ఏజ్ వచ్చిన తర్వాత ఇటువంటి జావ అవి ప్రిపేర్ చేసి ఇచ్చి తాగమంటే అస్సలు తాగరండి. చిన్నప్పటి నుంచి అలవాటు ఉంటేనే తాగుతారు. సాహితీ సాత్విక్ ఇద్దరికి చిన్నప్పటి నుంచి అలవాటు కాబట్టి ఆ జావ వాళ్ళే అడిగి ప్రిపేర్ చేయించుకుని తాగుతారు. ఈవినింగ్ టైంలో కానీ మార్నింగ్ టైంలో కానీ కంపల్సరీ ఈ విధంగా ప్రిపేర్ చేసిస్తాను. ఇంకెక్కడ డాబా పైన కూర్చుని తాగుతున్నారు. నేను మార్నింగ్ వేసిన బట్టలన్నీ కూడా తీస్తున్నాను. పిల్లల విషయంలో చాలామంది ఒక మిస్టేక్ అయితే చేస్తున్నారండి. అది మిస్టేకా కాదా అనేది నాకే తెలీదు. అదేంటి అంటే నేను మా రిలేటివ్స్లో కానీ నా ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ చాలామందిని చూశానన్నమాట. పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేసిన తర్వాత వాళ్ళు ఇంకా చిన్న పిల్లలే, ఇప్పుడిప్పుడే స్కూల్కి అవి వెళ్తూ ఉంటారు. ఇంకా ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ నుంచే పిల్లలకి చాలా స్ట్రిక్ట్గా కూర్చోబెట్టి చదువు అవి చెప్పేస్తూ ఉంటారండి. అంటే చెప్పాలి, ఇప్పుడు కాంపిటీషన్ అలా ఉంది, పిల్లలకి చదువు చాలా ఇంపార్టెంట్.
చెప్పాలి, అన్నీ నేర్పించాలి. కానీ చాలామంది ఏంటంటే స్కూల్లో జాయిన్ చేసిన తర్వాత, ఇంకా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ ట్యూషన్లు, మళ్ళీ ట్యూషన్ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ కూర్చోబెట్టి చదివించేసి, అసలు వాళ్ళని బయటకు ఎక్కడికి పంపించకుండా, ఆడుకోనివ్వకుండా, ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్ చదువు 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 అని ఇట్లా చేస్తున్నారండి. ఈ మధ్య నేను చూస్తున్నాను అనమాట. పిల్లలకి చదువు చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు పోటీ అలా ఉంది బయట, నాకు తెలుసు. అట్ the same time పిల్లలకి వాళ్ళ బాల్యం కూడా చాలా ఇంపార్టెంట్ కదండి. ఇప్పుడు సాహితీ సాత్విక్ ఉన్నారు కదా, వాళ్ళు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత భోజనం చేసి ఒక half an hour one hour అయినా సరే కింద పార్క్లో ఆడుకోవడానికి వెళ్తారండి. వచ్చిన వెంటనే భోజనం చేసిన వెంటనే హోంవర్క్స్ చేయండి అని నేను కూర్చోబెడితే అస్సలు చేయరనమాట. ఇంకా ఆడుకోవడానికి వెళ్ళిన తర్వాత ఆడుకున్న తర్వాత ఒక వన్ అవర్ వచ్చి కూర్చుని హోంవర్క్స్ అవి చేసుకుంటారండి. ఇంకా వన్ అవర్ తర్వాత నేను కూడా వాళ్ళకి రెస్ట్ ఇస్తాను. ఈ విధంగా ఏమన్నా స్నాక్స్ అవి పెడతానమాట. పెట్టిన తర్వాత మళ్ళీ ఒక వన్ అవర్ ఆడుకోవడానికి వెళ్తారు. మళ్ళీ వచ్చి మళ్ళీ చదువుకుంటారనమాట కొంతసేపు. అలా ఉంటుంది. పిల్లలకి చదువు ఎంత ఇంపార్టెంటో వాళ్ళకి వ్యాయామం, అలాగే వాళ్ళ బాల్యం, ఆటపాటలు అవి కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ట్వంటీ ఫోర్ అవర్స్ చదువు, ఇంకా స్కూల్లో జాయిన్ చేసిన దగ్గర నుంచే పిల్లల్ని అస్సలు ఆడుకోనివ్వట్లేదన్నమాట. ఒకవేళ బయటికి ఆడుకోవడానికి వెళ్ళినా సరే వెంటనే పిలిచేయడం, మళ్ళీ కూర్చోబెట్టి చదివించడం ఇలా ఉంటుంది కదండి. సాత్విక్ చాలా అల్లరి చేస్తాడండి. మా సాహితమ్మ కొంచెం సైలెంట్, అంటే అల్లరి చేస్తుంది కానీ సాత్విక్ అంత అల్లరి చేయదు, బాగా చదువుకుంటుంది, అన్నిట్లో ఫస్ట్ ఉంటుంది. మా సాత్విక్ అయితే అల్లరిలో ఫస్ట్ ఉంటాడు, చదువులో కొంచెం డల్గా ఉంటాడండి. అందరూ కంప్లైంట్స్ ఇస్తూ ఉంటారనమాట, సాత్విక్ చాలా అల్లరి చేస్తున్నాడు, చాలా అల్లరి చేస్తున్నాడు అని అందరూ చెప్తూ ఉంటారు. నేనేమనుకుంటాను అంటే ఇప్పుడు అల్లరి చేసే వయసు అండి, చేస్తారు పిల్లలు. ఒక ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళని అల్లరి చేయమన్నా చేయరు కదండి. కొంచెం ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళకే తెలుస్తుంది ఎలా చదువుకోవాలి, బయట పోటీ ఎలా ఉంది అనేది వాళ్ళకే తెలుస్తుంది. ఇప్పుడు మనం బలవంతంగా కూర్చోబెట్టేసి చదివించినా సరే వాళ్ళ చిన్ని మెదడులోకి ఏమీ వెళ్ళదండి. సో వాళ్ళకే అన్నీ తెలియాలన్నమాట. ఇప్పుడు ఆడుకునే వయసు ఆడుకొనివ్వాలి. అట్ the same time చదువు కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మరీ ఆటలు అవి ఆడుకోనివ్వకుండా, బయటికి పంపించకుండా ట్వంటీ ఫోర్ అవర్స్ చదువు చదువు అన్నా కూడా అది కరెక్ట్ కాదేమో అని అనిపిస్తుంది. పిల్లల విషయంలో నా ఆలోచన అయితే ఇలాగే ఉంటుందండి. అంటే ఇప్పుడు పిల్లలు ఆడుకునే వయసు ఆడుకోనివ్వాలి, చదువుకునే టైంలో చదువుకోనివ్వాలి. సాత్విక్ని నేను బలవంతంగా కూర్చోబెట్టేసి నువ్వు బయటకు ఆడుకోవడానికి వెళ్ళొద్దు, కంపల్సరీ నువ్వు చదువుకోవాలి, ఈ ఎగ్జామ్స్లో నువ్వు ఫస్ట్ వచ్చేయాలి అని ప్రెజర్ పెట్టేసి మాత్రం చదివించనండి. కొంచెం ఫ్రీగానే వదిలేస్తాను. ఎందుకంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళు అల్లరి చేయమన్నా కూడా చెయ్యరు కదండి, వాళ్ళకే అన్నీ తెలుస్తాయి. సో చదువు అంటే ఏంటి, బయట ఎలా ఉంది అనేది అన్నీ తెలుస్తాయి. పిల్లల విషయంలో నా ఆలోచన ఇలా ఉంటుందండి. ఇది కరెక్టా కాదా అనేది మీరే చెప్పాలి.
సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.